ఈ నందిపేట ఈ ప్రభుత్వ పథకాల పంపిణీలో భాగంగా రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ పేదవాళ్ళందరూ ఒకటే, వాళ్ళ అర్తనాదాలు, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ గుండెలు ద్రవించిపోయే బాధలు. పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం రాకముందన్న ఇంతకన్నా బాగుండేదన్న మా ప్రాంతము. ఈరోజు అల్లకల్లోలమైన వ్యవస్థ, అభివృద్ధికి నోచుకొని గ్రామాలు, అంటే పేదలు ఒక బహిరంగ ప్రదేశాలు పడుకునే పరిస్థితి, గుడిసెల్లో పడుకునే పరిస్థితి, ముందు గృహాలు. కాబట్టి ఇక్కడ వీళ్ళు చెప్పిన దాని ప్రకారము ఈ మధ్యన ఆర్మూరు నేను ఈ మూడు రోజులలో తిరిగి ప్రతి ఇల్లు తిరుగుతున్నాను. సుమారు పదివేలు ఇల్లు అవసరం ఉన్నాయి. వాళ్ళ బాధలు చూస్తే వర్ణనాతీతం. అంటే వాళ్ళు చెప్పాలంటే కూడా ఈరోజు ఇప్పుడు ఈ ప్రభుత్వాలు ఏదైతే మోసపూరిత వాగ్దానాలు కాకుండా ఏప్రిల్ మార్చ్ పదకొండు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్తుందో ఇందిరమ్మ ఇల్లు, ఇంతవరకు ఎటువంటి డాటా లేదు వాళ్ళ దగ్గర. ఏదో ఒక రకంగా అప్లికేషన్ తీసుకున్నారు తప్ప మాకున్న సమాచారం ప్రకారం ఇల్లు కట్టాలనుకుంటే ఎక్కడ కడతావు, స్థలం ఫైండ్ అవుట్ చేసావా లేవా, మార్కింగ్ చేసావా లేవా? అనుముల రేవంత్ రెడ్డి గారు ఆటలు ఆడటం తగ్గించండి, ప్రజలను మోసం చేయడం తగ్గించండి. ఫస్ట్ గ్రామాలలో స్థలాలు ఎక్కడో మార్కింగ్ చేయించండి, ఎంత స్థలం ఉన్నదో మార్కింగ్ చేయించండి, ఎన్ని ఇళ్ళు వస్తాయో మార్కింగ్ చేయించండి. ఒకవేళ స్థలం ఉంటే ఎంతమంది అర్హులు, ఎంతమంది పేదవాళ్లకు, లేకపోతే మళ్ళా రెడ్డిలకు ఎల్మ దొరలకే ఇస్తావా స్థలాలు కూడా, ఉన్నవాడికే ఇస్తావా? దయచేసి రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వ్యక్తిగా ఇప్పటికే నిధులు దోపిడీ ఎక్కువైపోయింది దక్షిణ తెలంగాణ. ఈ మా మీద ఉన్న పక్షపాతాన్ని, మా అభివృద్ధికి అడ్డంగా నిలిచిన నీ మనస్తత్వాన్ని దీన్ని నిలదీయడానికి నా ఆర్మూరు ప్రజల శాశ్వత సమస్య, శాశ్వత పరిష్కారమైన గృహాలకు ఏదైతే కావాలో ఈ పార్లమెంట్ ఎలక్షన్లు కాగానే చలో కొడంగల్ ఉత్తర తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలతో పాటు నా కాన్స్టిట్యున్సీలో అడుగడుగున ఇబ్బంది పెట్టడం కానీ ప్రజలకు, మీరు ప్రజలను చూడండి, నన్ను కాదు. మీకు వ్యక్తిగతంగా కోపం ఉంటే రాకేష్ రెడ్డి మీద కక్ష తీసుకో రేవంత్ రెడ్డి గారు. మూడు నాలుగు ముచ్చట ఎన్నొద్దులు ఉంటుంది ముఖ్యమంత్రి పదవి, ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు, అయారాం గయారాం. కానీ ప్రజలు శాశ్వతం. ఈ పేదరికం నిర్మూలించినప్పుడే ప్రజాప్రతినిధులుగా మన జీవితం సార్థకత లభిస్తుంది.